నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మదనపల్లిలో విజయవాడ వరద బాధితులకు మేము సైతం అంటూ పెళ్లి పిలుపు సేవా సంస్థ మరియు ఇంటర్నేషనల్ కమ్మ సంఘం ముందుకు వచ్చింది. మోకాళ్ల లోతు నీళ్లలో సైతం మూడు రోజుల పాటు తిరుగుతూ దాదాపు పదిహేను వందల కుటుంబాలకు అండగా నిలిచింది. వరద బాధితులకు పెద్ద ఎత్తున నిత్యావసర సరుకులు, కూరగాయలు మరియు దుప్పట్లను అందించింది.
నమస్కారం అండి, నా పేరు మధు చౌదరి. ఇంటర్నేషనల్ కమ్మ సంఘం అండ్ పెళ్లిపిలుపు సేవా సంస్థ ఆధ్వర్యంలో మనం విజయవాడ ఏదైతే ఫ్లడ్ జరిగిందో దానిలో మనం గ్రాసరీ డిస్ట్రిబ్యూషన్ కానివ్వండి అండ్ కూరగాయల డిస్ట్రిబ్యూషన్ చేయగలిగామండి. ఈ యొక్క ఏరియా ఏదైతే మనం ఎంచుకున్నామో ఆ ఏరియాలో ఫ్లడ్డింగ్ అనేది చూడండి, దగ్గర దగ్గర నా మోకాలు పైగా ఉన్నాయి కానివ్వండి. ప్రజ ఇక్కడ ప్రజలు నేను అడిగి తెలుసుకోవడం ఏం జరిగిందంటే, అందరు చెప్పడం ఏంటంటే ఇక్కడ నిత్యావసరాలు కూడా రావట్లేదని చెప్తున్నారు. దయచేసి స్పందించి ఈ యొక్క సేవా సంస్థకి ఇంకా ముందు అందరూ వచ్చి ముందుకు వస్తే ఇంకా కొన్ని ఏరియాస్ మనం ఎంచుకొని ఇంకా బాగా డెవలప్ చేయాలండి. ఈ యొక్క ఏదైతే మనం సర్వీస్ చేసి చేస్తున్నామో ప్రతి ఒక్కరు ముందుకు రావాలని కోరుకున్నా అండి. ఈ యొక్క పెళ్లిపిలుపు సేవా సంస్థ అధ్యక్షుడిగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా అండి. దయచేసి అందరు కూడా ముందుకొచ్చి ఈ యొక్క సేవా సంస్థను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.